ముందుగా మేషరాశి. మంచి కాలం నడుస్తున్నది. భూములు, పాత ఇళ్ల గురించి ఆలోచిస్తారు. ధనం లభిస్తుంది. గృహంలో శుభ వాతావరణం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అధికారుల వలన లాభం. నూతన వస్త్రాలు ధరిస్తారు. కళారంగంలోని వారికి లాభదాయకం. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఎరుపు వస్త్రాలు, సూర్యుని స్తోత్రం, ఆదిత్యం హృదయం పఠించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృషభ రాశి. విందు భోజనం చేస్తారు. బంధువుల రాక ఆనందం. మంచి పదవిలో ఉంటారు. అధికారుల వలన లాభం. తల్లిదండ్రుల తరపు ఆస్తి లభిస్తుంది. వైశ్యుల వలన ధనలాభం. కంప్యూటర్ వర్క్స్ ప్రారంభిస్తారు. ఇనుప వస్తువులతో జాగ్రత్త. మంచి పేరు వస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త. పసుపు రంగు వస్త్రాలు, ఈశ్వర ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. శరీరంలో వేడితత్వం పెరుగుతుంది. నూతన వ్యక్తులు సహకారం లభిస్తుంది. కళాకారుల వలన లాభం. నూతన వస్త్రాలు ధరిస్తారు. వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్త. ఒకరికి ఆరోగ్యం విషయంలో ఆందోళన పడతారు. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం, ఈశ్వర ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. అద్భుతమైన కాలం. తరచూ ప్రయాణాలు చేస్తారు. పండితులతో సత్సంగం చేస్తారు. కళాకారుల వలన లాభం. తెలియని ఆందోళన చెందుతారు. విదేశీ వ్యాపారుల వలన లాభం. ధనం విషయంలో జాగ్రత్త అవసరం. వాహనం మార్పు చేస్తారు. మాటను అదుపులో ఉంచుకోవాలి. పట్టు వస్త్రాలు, వెంకటేశ్వర స్వామి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి సింహరాశి. అధికారుల వలన పనులు త్వరగా జరుగుతాయి. కరెంట్ పనులు పూర్తవుతాయి. గృహంలో సిమెంటు, ఇనుము కొనుగోలు చేస్తారు. విదేశీయుల వలన లాభం. సోదర సోదరీల వలన లాభం. నూతన బాధ్యతలు పెరుగుతాయి. దైవ కార్యాలకు ధనాన్ని ఖర్చు చేస్తారు. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. అద్భుతమైన కాలం నడుస్తున్నది. మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఈర్ష్య పడతారు. దక్షిణ ప్రాంతాల వైపు నుండి ప్రసాదం లభిస్తుంది. తూర్పు వైపు నుండి ధనలాభం. పట్టు వస్త్రాలు బహుమానంగా పొందుతారు. నూతన వ్యక్తులతో జాగ్రత్త. గురుబలం వలన అన్నీ సర్దుకుంటాయి. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి తులారాశి. అద్భుతమైన కాలం. మంచి పదవిలో ఉంటారు. నూతన బాధ్యతలు చేపడతారు. కళారంగంలోని వారు అందరి ప్రశంసలు పొందుతారు. తూర్పు వైపు ప్రయాణాలు చేస్తారు. దూరపు బంధువులు వస్తారు. నూతన కుటుంబాల వలన ధన లాభం. పట్టు వస్త్రాలు ధరించడం, శ్రీరంగం దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. శుభయోగం, దైవబలం ఉన్నది. తండ్రి తాలూకా వారి రాక ఆనందం కలిగిస్తుంది. పిల్లల అభివృద్ధి, వ్యాపారం చేసే వారికై లాభం వస్తుంది. నూతన వాహన యోగం, విందు భోజనం, దైవభక్తి పెరుగుతుంది. ఉత్తర దిక్కు నుండి నూతన కుటుంబంతో పరిచయం ఏర్పడుతుంది. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారి. తదుపరి ధనస్సు రాశి. గ్రహాలు మిశ్రమంగా ఉన్నాయి. కోపం తగ్గించుకోవాలి. భార్య మరియు భర్త మందుల కోసం ధనాన్ని ఖర్చు చేస్తారు. భయం కలిగించే వాతావరణంలో ఉంటారు. సొంత వారితో వాదనకు దిగవద్దు. కరెంట్ పనులు పూర్తి చేస్తారు. క్షత్రియుల వలన, కళాకారుల వలన లాభం. పసుపు రంగు వస్త్రాలు, వెంకటేశ్వరుని దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. అనుకోని ధనం రాగలదు. వాహనాలతో జాగ్రత్త. కళాకారుల వలన లాభం. వ్యాపారంలో లాభం. పిల్లల విషయంలో అభివృద్ధి. గృహంలో మార్పులు చేస్తారు. స్థానాచలనం గురించి ఆలోచిస్తారు. మందులు వాడే అవకాశం రావచ్చు. ఒకరి విషయంలో ఆందోళన కలగవచ్చు. విందు భోజనం చేస్తారు. వాహన సౌఖ్యం, నీలం రంగు వస్త్రాలు, ఈశ్వర ఆరాధన, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. వాహనాలతో జాగ్రత్త. శిరోవేదన, పిల్లల విషయంలో ఆందోళన, కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. కళాకారుల వలన లాభం. నూతన జలం వద్ద సంచరిస్తారు. సోదర సోదరుల సహకారం లభిస్తుంది. జంతువులతో జాగ్రత్త. వేద విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది. నీలం రంగు వస్త్రాలు ధరించడం, వెంకటేశ్వర స్వామి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మీనరాశి. పిల్లలతో సంతోషంగా గడుపుతారు. నూతన విద్య పట్ల ఆసక్తి పెరుగుతుంది. నూతన విషయాలు తెలుస్తాయి. కళారంగంలోని వారికి లాభం. మందులు వాడే అవకాశం ఉంది. రక్త సంబంధికులు వస్తారు. హృదయానికి సంబంధించి ఇబ్బంది రావచ్చు. కొండల వద్ద జాగ్రత్త. పసుపు వస్త్రాలు ధరించడం, గ్రామదేవత దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. ఇలానే ప్రతి వారం మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా సనాతన సాంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మా సనాతన సాంప్రదాయ వెబ్సైట్లో కూడా మీరు రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. అలాగే మనకి ప్లేస్టోర్లో సనాతన సాంప్రదాయ మొబైల్ యాప్ కూడా ఉంది. అందులో రిజిస్టర్ అవుతే మీరు అందులో కూడా మీ రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. నమస్కారం.